గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు అనగా 21st ఆగస్ట్న మాకు ప్రయర్ ఇన్ఫర్మేషన్తో 10 o'clockన బస్సులో 688 టెట్రా ప్యాక్స్ కర్ణాటక నుంచి స్మగుల్ చేస్తుంటే పోలీస్ సిబ్బంది ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళని అడ్డగించడం జరిగింది. సుమారు 30,000 వర్త్ ఆఫ్ టెట్రా ప్యాక్స్ ఇవి. వీటిలో అఫెండర్స్ ఏమో బోయ సరోజ, బోయ ఈరమ్మ, బోయ లక్ష్మి, బోయ హనుమంతమ్మ, బోయ మానస.
ఆదోని
వీళ్ళందరూ ఆదోని రూరల్ లిమిట్స్లోనే ఉంటారు. వీళ్ళందరూ రిపీట్ అఫెండర్స్ కూడా. ఇదే అకేషన్లో అందరికీ చెప్పేది ఏమనగా, ఆదోని రూరల్ స్టేషన్, పెద్ద తుంబళం స్టేషన్, EC police station, ఈ మూడిట్లో ఎవరైతే ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారో, అంటే స్మగ్లింగ్ కానీ, మట్కా కానీ, గ్యాంబ్లింగ్ కానీ ఏవైతే చేస్తున్నారో అందరి మీద చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. పీడీ యాక్ట్ లాంటివి కూడా మేము ఉపయోగించడానికి వెనకాడము. We want peaceful situation ఇక్కడ, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలి. ఇదే విధంగా ప్రజలకు కూడా ఒక విన్నపం, మీకు ఏ విధమైన ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మీ దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ అందిస్తారని కోరుకుంటున్నాము. ఇంతటితో ఈరోజు ఈవినింగ్
ఈ పట్టుకున్న సిబ్బందిని, రూరల్ ఎస్ఐ సిబ్బందిని అభినందిస్తాను.
ఇది పట్టుకున్న రూరల్ ఎస్ఐ గారికి, రామాంజనేయులు గారికి, ఇంకా వాళ్ళ సిబ్బంది వీళ్ళందరికీ అభినందన తెలుపుతున్నాను.
మీ పేరు?
నా పేరు ట్రైనీ DSP Dheeraj అండి. ఇక్కడ ప్రస్తుతానికి ట్రైనింగ్లో ఉన్నాను. అలాగే సిఐ గారికి కూడా అభినందనలు చెప్తున్నాను. సిఐ గారు సి నాగప్ప. Thank you.
Apna printing. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.